నా ఒక్క నిమిషం ఉండే లేడీస్. సార్ సార్ ప్రసాద్ గారు బ్యాక్ ఉన్నాను సార్ మీరు.
చేంజ్ ఇస్తారు.
మేడం మేడం పిచ్చే పిచ్చే తోడు పిచ్చే. రైట్.
कितना टिकट होना मैडम? 1 2 3 4 5 6 7 8 8 टिकट होना मैडम। 2000 दे। हाँ, सबका एक ही है। हाँ, चार टिकट, 4 टिकट।
బాబు పిచ్చావు పిచ్చావు బాబు.
27వ తేదీన బ్రహ్మాండం అనేటువంటి టీఆర్ఎస్ బహిరంగ సభ జరగబోతుంది. గడిచిన 3 సంవత్సరాల కాలంలో మరి ప్రభుత్వం ఒకవైపున అభివృద్ధి, రెండో వైపున సంక్షేమ కార్యక్రమాలు, ఈ దేశ చరిత్రలో ఏ రాష్ట్రాలు కూడా చేయనటువంటి కార్యక్రమాలని మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో చాలా కార్యక్రమాలు తీసుకున్నాం. మీకు ఇరిగేషన్ కానీ, మిషన్ భగీరథ కానీ, దాంట్లో పాటు కాకతీయ మిషన్ కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, డబుల్ బెడ్రూమ్, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చాలా కార్యక్రమాలు తీసుకున్నాం. అయితే hyderabad సిటీ నుండి మరి కొన్ని వేలాది మంది సమక్షంలో hyderabad నుంచి బయలుదేరుతున్నాం ఆ మీటింగ్కు. అందుకే కొద్దిగా కూలి పని చేసుకొని, కొద్ది ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, కొద్దిగా భోజనాలు కానివ్వండి, ఇవన్నీ ఏర్పాటు చేసుకొని పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే కార్యకర్తలు కూడా బ్రహ్మాండంగా మీకు దగ్గర దగ్గర 78 లక్షల మెంబర్షిప్ అయింది. ఒక రీజనల్ పార్టీ నేషనల్ పార్టీని కంపేర్ చేసుకుంటే ఆ స్థాయిలో మెంబర్షిప్ అంటే పార్టీ మీద, ప్రభుత్వం మీద ప్రజలకు ఆ విధమైనటువంటి నమ్మకం ఉన్నది. కాబట్టి మేము కూడా పెద్ద ఎత్తున జనం వస్తుండ్రు కాబట్టి వాళ్లకు ఈ రాకపోకలు ఇక్కడి నుంచి వరంగల్కి వెళ్ళడం, రావడం, మధ్యలో భోజనాలు, చాయ్ పానీ ఇవన్నీ ఉంటాయి కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని చేసుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది. ఈరోజు ఉదయం మన బోయిన్పల్లి మార్కెట్కి వెళ్ళాం, అక్కడ హమాలి పని చేసుకోవడం, మరి సనత్ నగర్లో కొన్ని ప్రాంతాలకు వెళ్ళడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ జల్విహార్కు రావడం జరిగింది. వాళ్ళు కూడా దయతో పార్టీ మీద, ప్రభుత్వం మీద ఉన్న గౌరవంతో 2,16,000 వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకా సికింద్రాబాద్ జనరల్ బజార్ ప్రాంతంలో మరి ఇక్కడి నుంచి అక్కడికి వెళ్తున్నాం. ఆడ కూడా ఒక 6-7 ప్రాంతాలలో ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి ఎవరైతే మరి ఈ విధంగా సపోర్ట్ చేసినటువంటి వాళ్ళకి అందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. Thank you.
నేను పూరా.